చూడండి, మనకు బుర్రలు చాలా ఈజీగా నూనె తాక్కోకుండా, అసలు నూనె తాక్కోకుండా రావాలంటే నేను చెప్పే టిప్స్ పాటించండి, చాలా బాగా వస్తాయి. హాయ్ అండి అందరికీ, సబ్స్క్రైబ్ టు my channel. చూడండి, ఈరోజు నేను బుర్రలు పేలుస్తున్నాను. ఇవి మనం నూనెలో వేస్తాం కదా, ఇవి చాలా అంటే చాలా కొంతమందికి వచ్చేసి మడిగిపోతాయి, అలాగనే సక్రమంగా రావు కదా. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే వీటిని మనము ఇంకా వీటిని వేడి చేస్తామనగా ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బ్యాక్ కానీ వీటిని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాత వీటిని తెచ్చి వేడి చేసుకున్నామంటే ఆయిల్లో వేస్తే ఇవి చాలా అంటే చాలా సక్రమంగా, అలాగే నూనె తాక్కోకుండా చాలా బాగా వస్తాయి. చూడండి, చాలా మందికి అసలు వంకర్లు వంకర్లు ఎట్లా అట్లా వస్తాయి కదా, అలా కాకుండా ఈజీగా వస్తాయి. నేనైతే చూడండి ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ ఇలా పెట్టి తెచ్చాను, అన్నీ ఎండబెట్టుకున్నాను. అలా ఎండలో పెట్టడం వల్ల మనకేమైనా అవి తేమ పాడుంటే పీల్చేసి చాలా బాగా వస్తాయి. అట్లాగే నూనె కూడా ఎక్కువ తాగవు. చూడండి, నేనైతే పెనం పెట్టి అందులో ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయినాక పెట్టుకున్నాను. తర్వాత బుర్రలు వేస్తున్నా చూడండి. చూడండి, నాకైతే చాలా బాగా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అలాగే నూనె కూడా ఎక్కువ తాగవు ఇలా ఎండలో పెట్టడం వల్ల. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి నాకైతే. చూడండి, నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అలాగే నూనె ఒక చుక్కు కూడా తాక్కోకుండా చాలా బాగా ఈజీగా చేశాను. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అలానే ఎలా వచ్చాయో ఒక కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Okay, thank you, bye bye.